హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోన బేబీస్కి పాలు బాటిల్స్ అనేవి ఏవైతే యూజ్ చేయాలి, అవి ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎన్ని నెలలు అయితే యూజ్ చేయాలి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలుసుకుందామా. ముందుగా అయితే ఎక్కువగా ప్లాస్టిక్ బాటిల్సే కదా యూజ్ చేస్తారు. మేము కూడా ఫస్ట్ అయితే ప్లాస్టిక్ బాటిల్సే యూజ్ చేసాము. ఎందుకంటే చిన్న చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ప్లాస్టిక్ బాటిల్స్ ఎక్కువ మంది వాడతారని ప్లాస్టిక్ బాటిల్స్ అయితే మాత్రమే యూజ్ చేస్తారు. ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి క్లీనింగ్గా కూడా చాలా ఎక్కువగా కష్టం అవుతుందండి. బాగా క్లీన్ కూడా కావు. దానికైతే ఒక చిన్న బ్రష్లా పెట్టేసి ఎంత క్లీన్ చేసినా వెంట వెంటగా అయితే కావు. ముందుగా అయితే బాటిల్స్ అనేవి ఒక్కలుంటే రెండు బాటిల్స్, ట్విన్స్ ఉంటే ఫోర్ బాటిల్స్ అనేవి తీసుకోవాలి. మార్నింగ్ వేరే సపరేట్గా, ఇంకా నైట్ సపరేట్గా అయితే బాటిల్స్ ఉంచుకోవాలి. ఆ లోపల కూడా క్లీనింగ్ అవుతే చాలా కష్టం అవుతుంది. మళ్ళీ 2 డేస్కి ఒకసారి లేకపోతే డైలీ కూడా నైట్ వేడి నీటిలో అయితే ఎక్కువగా ఉడకబెట్టాలండి. చాలా వేడి నీటిలో ఉడకబెట్టడం వల్ల మీరు అయితే ఒకసారి ఉడకబెట్టేటప్పుడు అయితే క్లీనింగ్ అయిపోయిన తర్వాత మీరు ఒకసారి ఆ డబ్బాను అయితే మీరు చూస్తే వైట్గా ఒక పొర లాంటిది అయితే వచ్చేస్తుంది. దానివల్ల ప్లాస్టిక్ మొత్తం వచ్చేసి అలాగే పాల్లో కూడా కలిసిపోతుంది. పిల్లల హెల్త్కి అయితే చాలా డేంజర్ అవుతుంది. ఇప్పుడు ఇది చూసారు కదా, స్టీల్ బాటిల్ ఇది. దీని వెనక అయితే ఫుల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయండి. ఇవి ఆన్లైన్లో ఉంటాయి, మెడికల్ షాప్లో ఉంటాయి, ఇంకా ఇంకా ఏ షాప్లో అయినా ఉంటాయి. నేనైతే ఇది మెడిసిన్ షాప్లో అయితే మెడికల్ షాప్లో మాత్రమే నేను తీసుకున్నాను. ఎప్పుడు కూడా పిల్లలకి సంబంధించిన ఫుడ్కి సంబంధించినవి, స్కిన్కి సంబంధించినవి మాత్రం ఎక్కువ కాస్ట్లో ఎక్కువైనా మంచి బ్రాండ్ అవుతే మాత్రమే తీసుకోవాలి. తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కదని ఆన్లైన్లోన దీంట్లోన తక్కువ ప్రైస్కి అయితే తీసుకోకండి, ఎక్కువ కాస్ట్లీ ఏమైనా తీసుకోయండి. ఇది బాటిల్ అయితే మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేవి ఎలా ఉంటాయని బాటిల్ పైన మొత్తం అయితే రాసి ఉంటారు. దీని ఎక్స్పైర్ డేట్ కూడా ఇచ్చి ఉంటారండి. ఇవైతే స్టీలు, మొత్తం స్టీల్గానే ఉంటుంది. పైన మూత కూడా రబ్బర్ చాలా స్మూత్గా అయితే ఉంది. ఇది మీరు తీసుకునేటప్పుడు మాత్రము పిల్లలకి ఉంది కదా, వాళ్ళ నోటికి సరిపోతుందా లేదా అని చూసి అయితే తీసుకోవాలి. చిన్నగా ఉంటాయి కదా, చిన్నగా ఉంటాయి, అవి తీసుకోవాలి. ఇక్కడ అయితే ఎంఎల్ అనేవి ఉంటుంది. మనం బేబీ పాలు కలిపేటప్పుడు అయితే ఎన్ని ఎంఎల్ అయితే కలపాలో అన్ని అయితే దానికి వాటర్ వేసుకొని ఆ వాటర్కి ఎంత పౌడర్ అయితే సరిపోతుందో అంత పౌడర్ అయితే వేసుకోవాలి. మొత్తం ఇది అయితే 40 ఎంఎల్ అయితే ఉంది. ఇది 550 రూపాయలు అయితే అయింది. 550 రూపీస్ అండి ఒక బాటిల్ అయితే. ఇంకా ఎక్కువ కాస్ట్లీవే ఉన్నాయి, ఇంకా తక్కువ కాస్ట్లీ కూడా ఉన్నాయి. ఆ బేబీస్కి సంబంధించిన బాటిల్స్ మాత్రమే అంత పెద్ద సైజులో, మరి ఎక్కువ పెద్ద సైజులో అయినా వాళ్ళు అయితే సరిగా అయితే పాలు తాగలేరని వాళ్ళకి సరిపడేటట్టుగా చిన్న సైజులో తీసుకోవాలి. ఇంకా స్మాల్ సైజెస్ కూడా ఉంటాయి. ఇలా బేబీస్కి పట్టేటప్పుడు అయితే వాళ్ళ నోరుకి సరిపడే విధంగా ఉండాలి. దీంట్లో పాలు వేసి ఇలా గులకరించేస్తే సరిపోతుంది.
కానీ పీకాక్ అవుతే కన్నాలు అవుతూ ఉంటాయి కదా, దాన్ని చిన్నగా ఉండేలా చూసుకోవాలి. ఎక్కువగా వస్తే వాళ్ళు పాలు అనేవి తాగేటప్పుడు ఉక్కిరి బిక్కిరిగా అయిపోయి పాలు అవుతే తాగరు. వీటిని అయితే క్లీనింగ్ పర్పస్గా కూడా చాలా ఈజీ అవుతుందండి. జస్ట్ అలా క్లీన్ చేసి వదిలేవచ్చు. తర్వాత వేడి వాటర్ ఉంటుంది కదా, వేడి వాటర్లో కూడా కొంచెం వేసి గులకరించేసి మనం బొమ్మలు వేసేస్తే సరిపోతుంది. ఇది అయితే ప్లాస్టిక్ బాటిల్ అయితే డైలీ అయితే ఒకసారైనా 2 డేస్కి ఒకసారైనా ఉడకబెట్టాలి. లేదంటే వేడి వాటర్తో మనం చేసిన క్లీనింగ్ పర్పస్గా చాలా కష్టం అవుతుంది. అంత ఎక్కువ అంత మంచిగా క్లీన్ చేసినా దాంట్లో అనేది పాలు అనేవి దానికి అంటిపెట్టి అవుతూ ఉండిపోతాయి. దీనికి అవుతే అసలు పాలు అనేవి ఉండవు. చాలా వేగంగా అవుతే క్లీన్ అయిపోతుంది. మన స్టీల్ గ్లాసులు గిన్నెలు ఉంటాయి కదా, అలానే అయిపోతుంది. దీనికైతే సబ్బు అవుతే మాత్రం పెట్టకూడదండి. సబ్బు, షాంపూ ఇలాంటివి ఏమీ పెట్టకూడదు. సర్ఫ్ అనేవి. దీన్ని ఓన్లీ వేడి వాటర్, ఉప్పుతో మాత్రమే క్లీన్ చేయాలి. ఏ బాటిల్స్ అయినా ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి 3 మంత్స్ లేదా 6 మంత్స్ వరకే యూజ్ చేయాలి. ఎక్కువగా అయితే యూజ్ చేయకూడదు. ప్లాస్టిక్ దీనికి అయితే మొత్తం ప్లాస్టికే వచ్చింది. దాంట్లో మనం వేడి వాటర్ అనేది మనం వేసేటప్పుడు కానీ వేడి పాలు అనేవి ప్లాస్టిక్ బాటిల్లో వేసేటప్పుడు దానికి ఉన్న ప్లాస్టిక్ అనేది ఆ బాటిల్లోకి వచ్చేసి దాన్ని అయితే పిల్లలకి పెట్టేటప్పుడు అయితే వాళ్ళ కడుపులోకి వెళ్ళిపోయి వాళ్ళ హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంది. స్టీల్ బాటిల్ అనుకోండి, ఎటువంటి ప్రమాదం అయితే ఉండదు. మన గ్లాసెస్ లాగానే దీన్ని ఎప్పటి వరకైనా మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూసే విధంగా అయితే దీనికి అయితే ఫుల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. మనం బాటిల్స్లోనైనా కప్పు ఏంటి, ఇంకా ఏ స్టీల్ అనేది కలిసి ఉంటుంది, ఎన్ని ఎంఎల్, ప్రైజ్, మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అలాగే మన ఛానల్లోనే మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. కిడ్స్కి సంబంధించినవి, కిచెన్ టిప్స్, ఇంకా హౌస్ వైఫ్కి సంబంధించినవి, ఇలా ఫుల్ డీటెయిల్ వీడియోలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నెంబర్స్కి షేర్ చేయండి. విలేజ్ బ్లాగ్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయండి. ఈ బ్యాక్ సైడ్ అయితే ఫుల్ డీటెయిల్స్ ఎన్ని ఎంఎల్ ఉంటాయి ఏంటనేవి కూడా సరిపోతుంది. చూసారు కదా, ముందు అయితే నేను ప్లాస్టిక్ బాటిల్స్తోనే నేను పాలు అనేది పట్టేటప్పుడు అయితే నేను గమనించాను. దాంట్లో అయితే వేడిగా ఉండేటప్పుడు అయితే ప్లాస్టిక్ కొంచెం మెత్తగా అయినట్టు ఉంటుంది. దానివల్ల అయితే ప్లాస్టిక్ మొత్తం పాలల్లో కలిసిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.